కూటమి ప్రభుత్వం కరెంటు చార్జీలు బాదుడుపై నేడు వైసీపీ తలపెట్టిన పోరుబాట కార్యక్రమానికి ప్రజల నుంచి మిశ్రమ స్పందన లభించింది. పెంచిన విద్యుత్ ఛార్జీలపై అనకాపల్లిలో విద్యుత్ కార్యాలయం వద్ద నిరసనలు తెలిపేందుకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు పార్టీ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు.
పార్టీ కార్యాలయం నుంచి వైసీపీ శ్రేణులతో కలిసి భారీ బైక్ ర్యాలీతో భరత్ కుమార్ విద్యుత్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆపై పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఆపై డీఈని కలిసి వినతి పత్రం అందజేశారు. అంతకుముందు పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడిన భరత్ కుమార్ ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలుపై చంద్రబాబు నిలదీశారు. గత ఎన్నికల్లో చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచబోనని ప్రచార అస్త్రంగా వాడుకున్నారని ఎద్దేవా చేశారు. తీరా అధికారం చేపట్టిన చంద్రబాబు ప్రభుత్వం 2 నెలలకే పేద ప్రజలపై 15,000 కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని మోపిందన్నారు. సూపర్ 6 వంటి అబద్ధపు హామీలతో గెలిచిన చంద్రబాబు ప్రజలను మోసగించి తన మార్కును మరొకసారి చూపించారన్నారు. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, పట్టణ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజు, జాజుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల రాష్ట్ర మన భరత్ కుమార్ గారు అందరినీ గౌరవించే
ఆయన ఇచ్చిన మొదటి హామీ విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వినియోగదారులతోనే విద్యుత్ అమ్మేటట్టు చేస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు, సూపర్ 6 హామీలు అన్నారు. ఇవేమీ నెరవేర్చకుండా అబద్ధపు హామీలతో chandrababu naidu మార్కు రాజకీయం ఎలా ఉంటుందో, chandrababu naidu మార్కు మోసం చేస్తే ఎలా ఉంటుందో మళ్ళీ ప్రజలు జీవితాంతం గుర్తుంచుకునేలాగా ఈ 2 నెలల్లో 15,480, దాదాపు 480 కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని మోపి ప్రజల్ని కష్టపెడుతూ, అదేవిధంగా వ్యాపారస్తులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనలో లేదు ఎటువంటి స్మార్ట్ మీటర్లు కానీ ఇలాంటి కాన్సెప్ట్. వ్యాపారస్తులకు కూడా ఆయన హామీ ఇచ్చారు, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, మీకు వెసులుబాటు కూడా ఇస్తామన్నారు. కాబట్టి వ్యాపారస్తులకి స్మార్ట్ మీటర్లు అరేంజ్ చేసి వాళ్ళకు కూడా డబుల్ ఛార్జెస్ ఇప్పుడు వేసి వాళ్ళందరినీ మోసగించి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలు నడ్డి విరిచే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. దీనికి నిరసనగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకు అండగా ఉండాలని, పేద ప్రజల పక్షాన పోరాటం చేయాలని అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు పేదల పక్షాన పోరాడడానికి ఇక్కడికి తోడుగా వచ్చి నిరసన ప్రదర్శన చేశారు. తప్పకుండా రాబోయే రోజుల్లో chandrababu naidu గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఈ విధమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్పడం గ్యారంటీ. మేమై ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా chandrababu naidu గారిని కోరుకుంటూ ఈ స్థానిక అనకాపల్లిలో ఉన్నటువంటి డిఈ ఆఫీస్లో డిఈ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఇదే విధంగా మా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగలేనటువంటి విధంగా ఈరోజు అనకాపల్లిలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతా మేము పేదల పక్షాన ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని ఇక్కడికి ఇచ్చేసి ఈ నిరసన ప్రదర్శన.